మిడిల్ ఈస్ట్లో మరో యుద్ధం ప్రారంభమవుతుందన్న ప్రమాద ఘంటికలు మోగుతున్నాయి. ఒకవైపు ఇరాన్ అణుస్థావరాలను ధ్వంసం చేయడానికి ఇజ్రాయెల్ సన్నద్ధమవుతున్న వార్తలు వస్తున్నాయి. మరోవైపు మధ్యప్రాచ్యంలో తమ దేశానికి చెందిన సైనిక కుటుంబాలను అలాగే దౌత్య సిబ్బందిని అక్కడి నుంచి తరలిస్తున్నట్లు అమెరికా వెల్లడించింది. ఈ పరిణామాలను నిశితంగా పరిశీలిస్తే మిడిల్ ఈస్టు మరో అగ్నిగుండంగా మారే ప్రమాదం ఉందన్న హెచ్చరికలు అందుతున్నాయి.
మిడిల్ ఈస్ట్ ప్రాంతం ప్రస్తుతానికి నివురుగప్పిన నిప్పులా ఉంది. ఏ క్షణమైనా భగ్గున మండిపోయే అవకాశాలున్నాయి. ఇరాన్ అణ్వాయుధాలను తయారు చేసుకోవడానికి ప్రయత్నిస్తోందన్న ఆరోపణలు చాలా కాలంగా వస్తున్నాయి. ఈ అంశమే చివరకు వివాదంగా మారింది. ఇదే అంశంపై అమెరికా, ఇరాన్ మధ్య ఇప్పటికీ 5 విడతలుగా చర్చలు జరిగాయి. అయితే ఈ చర్చలు ఫలప్రదం కాలేదు. కాగా మధ్యప్రాచ్యంలో అమెరికాకు ఇజ్రాయెల్ నమ్మకమైన మిత్రదేశమనే సంగతి తెలిసిందే. కాగా ఇరాన్ రహస్యంగా అణ్వాయుధాన్ని తయారు చేయడానికి ప్రయత్నాలు చేస్తోందని ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు గతంలోనే ఆరోపించారు. అంతేకాదు, ఇరాన్ రహస్య అణు స్థావరాలపై దాడులు చేయవలసిందిగా కూడా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ను బెంజమిన్ నెతన్యాహు కోరారు. కాగా ఒక దశలో ఇరాన్ రహస్య అణు స్థావరాలను తానే ధ్వంసం చేస్తానని కూడా ఇజ్రాయెల్ హెచ్చరించింది. ఇరాన్ అణ్వాయుధాలను తయారు చేయడమంటూ జరిగితే యావత్ మిడిల్ ఈస్ట్ ప్రాంతం వల్లకాడుగా మారుతుందని ఇజ్రాయెల్ వాదన. కాగా ఇజ్రాయెల్, ఇరాన్ మధ్య నెలకొన్న ఉద్రిక్తతలను అమెరికా నిశితంగా పరిశీలిస్తోంది. ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు వ్యవహార శైలి బాగా తెలియడంతో అమెరికా ఒక్కసారిగా అలర్ట్ అయ్యింది. ఈ నేపథ్యంలో మధ్యప్రాచ్యం ఒక ప్రమాదకరమైన ప్రాంతమని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వ్యాఖ్యానించారు. అంతేకాదు, మధ్యప్రాచ్యంలోని తమ సైనిక కుటుంబాలను అలాగే దౌత్య సిబ్బందిని అక్కడి నుంచి అమెరికా ప్రభుత్వం తరలిస్తోంది. అణు ఒప్పందం విషయంలో అమెరికా, ఇరాన్ మధ్య విభేదాలు ఇటీవల కాలంలో తీవ్రతరమయ్యాయి. యురేనియం శుద్ధి అంశమే రెండు దేశాల మధ్య వివాదానికి కారణమయ్యింది. అణుశుద్ధి కార్యక్రమాన్ని పౌర అవసరాలకు మాత్రమే పరిమితం చేయాలని అమెరికా పట్టుబడుతోంది. అంతేకాని అణ్వాయుధాలు తయారు చేసే స్థాయిలో ఉండకూడదన్నది అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ విధించిన షరతు. ఈ నేపథ్యంలో తమతో ఇరాన్ సరికొత్తగా అణు ఒప్పందం చేసుకోవాలని డొనాల్డ్ ట్రంప్ పట్టుబడుతున్నారు. అంతేకాదు, తమ షరతులకు అంగీకరించి కొత్త అణ్వాయుధ ఒప్పందం కుదుర్చుకోవడమే ఇరాన్ ప్రయోజనాల రీత్యా మంచిదని డొనాల్డ్ ట్రంప్ పదే పదే పేర్కొన్నారు.
అయితే ఇందుకు ఇరాన్ దేశం అంగీకరించడం లేదు. అణు ఒప్పందం ముసుగులో తమను బలవంతంగా లొంగదీసుకోవాలని డొనాల్డ్ ట్రంప్ నాయకత్వంలోని అమెరికా ప్రభుత్వం ప్రయత్నిస్తే అందుకు అంగీకరించేదే లేదని Iran supreme leader Ayatollah Khamenei స్పష్టం చేశారు. అలాగే అమెరికా తమపై దాడులు చేస్తే మిడిల్ ఈస్ట్ ప్రాంతంలోని అమెరికా స్థావరాలను లక్ష్యంగా చేసుకుని దాడులు చేస్తామని ఇరాన్ మంత్రి అజీజ్ నసీర్ జాదే ఇటీవల హెచ్చరించారు. ఈ నేపథ్యంలో మిడిల్ ఈస్ట్ నుంచి తమ దేశానికి చెందిన వారిని తరలించడానికి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తాజాగా ఆదేశాలు జారీ చేసినట్టు తెలిసింది. ఏదేమైనా ఇప్పటికే రెండు యుద్ధాలతో యావత్ ప్రపంచం ఆగమాగమవుతోంది. ఇందులో ఒకటి మూడేళ్లుగా కొనసాగుతున్న రష్యా యుక్రెయిన్ యుద్ధం కాగా రెండోది పాలస్తీనా ఇజ్రాయెల్ యుద్ధం. ఇక ఇరాన్ను భాగస్వామ్యం చేసే మరో యుద్ధం కూడా ప్రారంభమైతే పరిస్థితి అత్యంత దారుణంగా తయారవడం ఖాయం. ఏదేమైనా మిడిల్ ఈస్ట్ ప్రాంతంలో ఉద్రిక్తతలు తగ్గుముఖం పట్టే దిశగా అమెరికా చర్యలు చేపట్టాలి. ఇరాన్ విషయంలో మొండి వైఖరి విడనాడాలి.